Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటే రమేష్ చంద్ర, పర్కాల్. నడికుడ మండలంలోని చర్లపల్లి, పులిగిల్ల, రాయపర్తి, నర్సక్కపల్లి, చౌటిపర్తి, నడికుడ, ధర్మారం, కంటాత్మకూరు గ్రామాల్లో 1,43,00,000తో చేపట్టిన సిఆర్ఆర్ ఎస్సీ సప్లా నిధులతో ఎస్సీ కాలనీలో చేపట్టిన సీసీ రోడ్ డ్రైనేజ్ పనులకు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి శంకుస్థాపన చేశారు. అంతకుముందు వెంకటేశ్వర్లపల్లి గ్రామం నుండి నర్సింగపూర్ గ్రామం వరకు ఎస్టీఎస్డీఎఫ్ నిధులతో బీటీ రోడ్ పనులకు శంకుస్థాపన చేశారు. వెంకటేశ్వర్లపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ను ఎమ్మెల్యే ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని, కాంగ్రెస్ ప్రజల ప్రభుత్వంతోనే గ్రామాలు నిజమైన అభివృద్ధి మహర్దశను చేరుకుంటున్నాయన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉందని, ముఖ్యంగా ఎస్సీ కాలనీల్లో మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక నిధులు కేటాయించినట్లు తెలిపారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను అందిస్తున్నామని, ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం లక్ష్యమని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పాలకులు అభివృద్ధి పేరుతో దోచుకున్నారని, ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని తెలిపారు. మహిళల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా పరకాల డైరీని ఏర్పాటు చేయబోతున్నామన్నారు. ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే తమ ప్రభుత్వ లక్ష్యమని, ప్రభుత్వం సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో నూతన రేషన్ కార్డులు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు బీమా, సన్నవడ్లకు 500 బోనస్, మహాలక్ష్మి గ్యాస్ సబ్సిడీ, వడ్డీ లేని రుణాలు, శ్రీనిధి రుణాలు, ఇందిరమ్మ ఇల్లు, సీఎంఆర్ఎఫ్, కళ్యాణ లక్ష్మి తదితర సంక్షేమ పథకాలకు పార్టీలకు అతీతంగా అందజేస్తున్నామని తెలిపారు. అలాగే వెంకటేశ్వర్లపల్లి, నార్లపూర్, రాయపర్తి, చెర్లపల్లి, నడికుడ గ్రామాల్లో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దని, కొనుగోలు కేంద్రాల్లోనే మద్దతు ధర లభిస్తుందని తెలిపారు.
గారిని అడిగాను, యాక్చువల్గా ఈ టెండర్ ఎప్పుడైంది అని చెప్పి. టెండర్ అయింది 2024 డిసెంబర్లో. కానీ కొందరు సరే ఎప్పుడైనా కూడా మనకు నిధులు ఎప్పుడొస్తాయి, ఏ ప్రభుత్వంలో నిధులు కేటాయించారు లేకుంటే ఖర్చు పెట్టారు అనేది కూడా ఒక క్రైటీరియా ఉంటుంది. అది లేకుండా దీన్ని కొందరు రాజకీయం చేయాలని ప్రయత్నం చేసినారు. కానీ నేను ఒకటే చాలా స్పష్టంగా చెప్పేది, రాజకీయాలు పక్కకు పెట్టి వచ్చిన నిధులను సక్రమంగా ఉపయోగించుకొని పనులు తొందరగా అయ్యేటట్టుగా వచ్చిన కాంట్రాక్టర్ కూడా సహకరించి ఈ పనులు తొందరగా పూర్తి చేసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నార్లాపూర్ నుండి వెంకటేశ్వరపల్లి కూడా మరి 1,50,00,000 ఎంఆర్ఆర్లో శాంక్షన్ చేసినాం.
అది కూడా 4 సార్లు టెండర్ అయింది. కొంత ఎవరు ఎంఆర్ఆర్ ఫండ్స్ అనే వరకు కొంచెం ఫండ్స్ కూడా, ఎందుకంటే ఇక్కడ కాంట్రాక్టర్ కూడా ఉన్నాడు కానీ చెప్తున్నా, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను బట్టి, ఎందుకంటే గత ప్రభుత్వము మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రాన్ని 8,25,000 కోట్ల అప్పు చేసి వారసత్వంగా అప్పించటం వల్ల, నెల 500 కోట్ల అప్పు కట్టడం వల్ల, వడ్డీ అసలు కట్టడం వల్ల కొన్ని ఆర్థిక ఇబ్బందులతోటి డిలే అవుతుంది. కానీ గత 2 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం యొక్క పరిపాలనలో నెలకు 6,500 కోట్ల అప్పు కట్టడమే కాకుండా గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకు 15వ తారీఖు వరకు కూడా ఉద్యోగ జీతాలు రాకపోయేది. కానీ రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న ఉద్యోగస్తుల కుటుంబాలు ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో వాళ్ళకు ప్రతి నెల 1వ తారీఖు నాడు విధిగా పేమెంట్ చేయడం జరుగుతుందనే విషయాన్ని కూడా ఇక్కడ మనం అందరం కూడా గ్రహించవలసిన అవసరం ఉంది. రెండోది, ఈ ప్రభుత్వం యొక్క, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఆ ప్రభుత్వం వల్ల కొన్ని ఆలోచనలు ఉంటాయి. గత ప్రభుత్వం ఆలోచన డెవలప్మెంట్ ముసుగులో దోసుక తినడం అనేది సంక్షేమ కార్యక్రమాలు. ఆ సంక్షేమ కార్యక్రమాలలో కూడా ఇచ్చిన 6 గ్యారంటీలు నెరవేర్చాలి. ఆ రోజు ఎన్నికలలో చాలా స్పష్టంగా చెప్పినాం, 100 రోజులలో 6 గ్యారంటీలు అమలు పరుస్తామని కూడా చెప్పినాం. ఆ రోజు కూడా నేను వెంకటేశ్వరపల్లి ప్రాంతంలో కూడా ఈ నడికూడ తిరిగినప్పుడు కూడా గత ప్రభుత్వం అప్పులు 1,00,000 కోట్లు, 2 లక్షల కోట్లు చేసిందని చెప్పేవాళ్ళం. ఎందుకంటే చేసిన అప్పును కూడా ప్రజలకు తెలియకుండా కప్పిపుచ్చుకొని పరిపాలన చేసింది గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. దానివల్ల కొంత అంచనాలు తప్పినాయి, ఆలోచనలు తప్పినాయి. అయినా కూడా ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఒక్కొక్క కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకొస్తున్న విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఈరోజు ప్రధానంగా